ప్రపంచ దేశాలు డ్రోన్ని యుద్ధాలు వాడుకుంటా ఉన్నాయి. మనం మిడిల్ ఈస్ట్లో చూస్తూ ఉన్నాం, రష్యా దగ్గర చూస్తూ ఉన్నాం, యుక్రెయిన్ దగ్గర చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా సరే ఇవాళ వందలాది డ్రోన్లు యుద్ధ సామగ్రిని మోసుకుంటూ వెళ్తా ఉన్నాం. అదే భారతదేశంలో ఇవాళ వ్యవసాయానికి వాడుకుంటా ఉన్నాం, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చెందడానికి వాడుకుంటా ఉన్నాం. మన మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో ఇవాళ మన ఎరువులు జల్లుకుంటా ఉన్నాం, సీడ్ జల్లుకుంటా ఉన్నాం, అన్ని కార్యక్రమాలకి. ఇంకెంత ఇతర ఇంకేమన్నా ఉన్నాయండి? పురుగు మందులు కూడా దీని మీద జల్లుకుంటా ఉన్నాం. ఇరవై ఎకరాలు గంటకి ఇరవై ఎకరాలు కవర్ చేసుకుంటా, హెక్టార్లు ఎకరాలు కవర్ చేసుకుంటా ముందుకు వెళ్తా ఉన్నాం. ఆ రోజు పర్సంటేజ్ ఎంత వస్తుందో చూడండి. ఇరవై వేలు ఖరీదు చేసే డ్రోన్కి ఏడు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చి, ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి లక్షా తొంభై ఆరు వేలు కేవలం రైతుతోటి లక్షా తొంభై ఆరు వేలు కట్టించి ఈవేళ చూడడం ఏ మండలంలోని కూడా చూడడం జరిగింది. మనకున్న ఈ యువతరం నాయకులు, అలాగే ప్రధానంగా చెప్పాలంటే వ్యవసాయ అధికారులు. మన వ్యవసాయ అధికారులు పాత్ర దీంట్లో చాలా ఉంది. ఎందుకంటే ఈ టైం ఎన్నిసార్లు కావాలి అన్నిసార్లు ఎక్స్టెన్షన్ ఇస్తా, దీన్ని పైకి లెటర్ చేస్తా, కరస్పాండెన్స్ చేసుకుంటా, ఇక్కడి నుంచి మాక్సిమం నెంబర్ ఆఫ్ డ్రోన్స్ మన కరప మండలం నుంచి ఇచ్చేమని ఛాలెంజ్ గా తీసుకుని దీన్ని ఈ డ్రోన్లు ఇవాళ చేయడం జరిగింది. అలాగే వ్యవసాయ శాఖ మరొక్కసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను లాస్ట్ టైం కూడా ప్రతి నిమిషం నేను ఫాలోఅప్ చేశాను, కానీ ఆ ఫాలోఅప్ కన్నా ముందే వీళ్ళు స్టాక్ తో రెడీగా ఉన్నారు. ఎప్పుడు చూసినా యూరియా కానీ, ఇది డిఏపి కానీ, డిఏపి కానీ. ఈసారి కూడా ముందుగానే జాగ్రత్తలు కూడా తీసుకుంటా ఉన్నారు. ఆ జాగ్రత్తలు తీసుకుని ప్రతి ఎకరం మీద కూడా ముందుకు వెళ్తా ఉన్నారు. అదే అదేవిధంగా నేను ఇవాళ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయం దగ్గరికి వచ్చేలోకి గర్వంగా చంద్రబాబు నాయుడు గారి నుంచి, పవన్ కళ్యాణ్ గారి నుంచి, నాదెండ్ల మనోహర్ గారి నుంచి చాలా బాగా నాయకులు మాకు ఉన్నారని చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంటారు. ఈవేళ కరపలో పద్దెనిమిది పీటీసీ సెంటర్లు వస్తే వాటిల్లో ఇవాళ ప్రొక్యూర్మెంట్ అయితే ప్రొడక్షన్ అయితే ముప్పై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు మెట్రిక్ టన్స్ వస్తే మార్కెట్ అరైవల్స్ ముప్పై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు అయితే ఇప్పటికి పంతొమ్మిది వేల ఐదు వందల తొంభై తొమ్మిది అయితే టిల్ now మనం తీసుకోవడం జరిగింది. కానీ దానికన్నా గొప్ప విషయం ఏంటంటే దాంట్లో నైంటీ ఎయిట్ పర్సెంట్కి within four hours to twenty four hours మధ్యలో వీళ్ళందరికీ పేమెంట్ జరగడం జరిగింది. చరిత్రలో ఎప్పుడు కూడా ఏ సీడ్ కంపెనీ ఎక్కడ ఎవరు ఎవరు కొన్నా సరే ఎప్పుడూ జరగనటువంటి చరిత్ర సృష్టించారు కరప మండలంలో మన వ్యవసాయ అధికారులు, మన యువ నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని.